హలో అండి. హమ్దాస్ కిచెన్‌కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేసే తోటకూర ఇగురు చూపించాను. మీరు పొడి పొడిగా తినే కొద్దీ తినాలనిపించేలాగా మన కర్రీ ఎలా చేసుకోవాలన్నది తోటకూర ఇగురు ఈ ఛానల్లో ఒకసారి ట్రై చేయండి. నేను చేసిన విధానంగా చేస్తే ఎప్పుడు చేసినా రుచిగా ఉంటది. స్టవ్ మీద కళాయించి కాస్త ఆయిల్ అనేది వేడి చేసుకోండి. ఆయిల్ అనేది వేడైనాక ఒక్క 4, 5 వెల్లుల్లి అలా చక్కగా పొట్టు తీసేసి వేయండి. మంచి సువాసన వస్తది. 2 ఎండుమిర్చి, అలానే పోపు దినుసులు, వాటితో పాటే కాస్త జీలకర్ర కూడా తీసుకోండి. ఫ్రెష్‌గా ఉన్న కరివేపాకు కూడా తీసుకోండి. అలానే ఒక మీడియం సైజు ఉల్లిపాయ కూడా చిన్న ముక్కలు కట్ చేసి తీసుకోండి తాలింపులో. ఈ తాలింపు అంతా కూడా ఎర్రగా వేగనిద్దాం. ఇప్పుడు మనం కడిగి చక్కగా పక్కనుంచిన లేత తోటకూర అనేది అదే తాలింపులో వేసేద్దాం. తాలింపంతా కూడా ఎర్రగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన తోటకూర ఈ తాలింపులో వేసి చక్కగా మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి ఉడికిస్తే ఈ తోటకూరలో నుంచి చాలా వరకు వాటర్ వస్తదనమాట. ఆ వాటర్‌తోనే కర్రీ పూర్తవుతుంది. వాటర్ రావాలి అంటే కర్రీకి సరిపడా సాల్ట్ అనేది ముందుగానే తీసుకోండి. అప్పుడు మన తోటకూరలో నుంచి నీరనేది బాగా వస్తది. ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేయడమే. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు. తోటకూర శుభ్రం చేసుకుంటే 5 నిమిషాల్లో ఈ కర్రీ పూర్తయిపోతది మనకి. మూత పెట్టి మధ్యలో చూసుకుంటూ ఉడికించుకున్నామంటే మన కర్రీ చాలా సింపుల్‌గా చేసుకోవచ్చు. చూడండి నీరెంతొచ్చిందో. ఇప్పటి వరకు మనం అసలు నీళ్ళు ఎక్కడా వాడలేదు. తోటకూరలో నుంచి వచ్చే నీళ్లతోనే ఈ కర్రీ పూర్తయిపోతది. దగ్గర పడేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే సింపుల్ అనమాట తోటకూర కర్రీ చేసుకోవడం. చూడండి ఎంత నీరుందో. చక్కగా ఉడికి కర్రీ దగ్గర పడుతుందన్నప్పుడు కాస్త పసుపు, కర్రీకి సరిపడా కారం నీట్‌గా తోటకూరకు పట్టించేయండి. ఉప్పు మనం ముందుగానే తీసుకున్నాం కాబట్టి ఆ సాల్ట్ సరిపోతది. ఇక మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. ఎండుమిర్చి కూడా తీసుకున్నాం కాబట్టి కారం కాస్త తక్కువగా తీసుకుంటేనే బావుంటదనమాట ఫ్రై కర్రీలో. ఉప్పు కూడా చాలా తక్కువ పడుతుంది.
మూత పెట్టి దగ్గరకి ఎగిరేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్ మీదే చక్కగా ఉడికించేద్దాం. చూడండి, పొడి పొడిగా మన తోటకూర ఇగురనేది ఇలా వస్తదనమాట. చాలా సింపుల్‌గా చేసుకోవచ్చు. తినే కొద్దీ తినాలనిపిస్తది. తోటకూర ఫ్రై అనేది ఈ విధంగా చేసుకుంటే తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మనకి ఈ తోటకూర కట్ చేసుకోవడానికి టైం పట్టిద్దేమో గానీ, కర్రీ చేసుకోవడానికి మాత్రం 5 నిమిషాల నుంచి పట్టదనమాట. చూడండి ఎంత సింపుల్‌గా చేశానో. తోటకూర ఇగురనేది ఈ స్టైల్‌లో ఒకసారి ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ అనమాట. నోటికి బావుంటది. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి. నేను చేసిన ఈ తోటకూర ఇగురనేది మీకు నచ్చితే తప్పనిసరిగా ట్రై చేయండి. మన Ammudhas Kitchen మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే మన ఛానల్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఆరోగ్యానికి మేలు చేసే ఆకుకూరలనేవి ఈ విధంగా సింపుల్‌గా చేసుకోండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం.